ఇరిగేషన్ డ్రైన్స్ అధికారులు ప్రజల ప్రాణాలకు ముప్పు ఉన్న నిర్లక్ష్య ధోరణి వీడనాడడం లేదని అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. భద్రాచలం వద్ద వరద ఉధృతి తగ్గుముఖం పట్టడంతో ధవళేశ్వరం బ్యారేజ్ నుండి నీటిని సముద్రంలోకి విడుదల చేయడంతో దిగువనున్న లోతట్టు లంక గ్రామాల వరద ముంపుకు గురయ్యాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం కోయిలంక మరియు గోపాయి లంక స్లూయిజ్ ఎమ్మెల్యే ఆనందరావు పరిశీలించారు. గత ప్రభుత్వం తమ గత పాలకులు తీవ్రమైన నిర్లక్ష్యం చూపడం వలన స్లూయిజ్ గేట్లు పాడైపోయి ప్రధాన డ్రైన్లు పొంగి గ్రామాలను వరద ముంచెత్తే ప్రమాదం ఉన్నా ఎందుకు పట్టించుకోలేదని ఇరిగేషన్ డ్రైన్స్ అధికారులపై మండిపడ్డారు. సంవత్సరం నుండి స్లూయిజ్ గేట్లు మూసుకుపోయినా ఉన్నత అధికారుల దృష్టికి ఎందుకు తీసుకెళ్లలేదంటూ ప్రశ్నించారు. కార్యక్రమంలో దెందుకూరు సతీబాబు రాజు, వేగిరాజు వెంకటరాజు, ఎంపీడీఓ కృష్ణమోహన్, తహసీల్దార్ సునీల్ కుమార్, కూటమి నాయకులు, కార్యకర్తలు, శాఖల అధికారులు పాల్గొన్నారు.
కూడా అడ్డెట్టేస్తున్నారండి ఇక్కడ
వైర్
ఎస్టిమేట్ వేసారంటండి.
దొంగలు కూడా అడ్డు పెట్టేస్తున్నారు.
దానికి
టైర్లు ఎవరు కట్ చేస్తున్నారు?
కట్ చేస్తారు సార్, కట్
కాటకపా
ఎవరు కట్ చేస్తారు?
చేస్తారు సార్.
చేపలు చేపలు
సార్ కట్ చేస్తారు సార్.
వద్దు. ఈసారి ఈసారి కేసు పెడతాం, ఎవడైనా ముట్టుకుంటే కేసు పెట్టిద్దాం. రిపేర్ చేయండి.
సార్ కాదు సార్, మ్యా
ఇష్యూ ఉంటే అక్కడ ఎక్కడ
ఇది ఎప్పుడు ఆగిపోయింది? సూయేజ్ పని పనిచేయటం రెండు వేల ఇరవై రెండులో
రెండు వేల ఇరవై రెండులో పనిచేసిందండి.
ఎస్ సార్, ఈయనే చెప్పండి.
ఆగిపోయింది. ఎప్పుడు ఆగిపోయింది? అదే ఇరవై మూడు ఆగిపోయింది. ఇది వన్ ఇయర్ అయింది. మరి వన్ ఇయర్ అయితే వన్ ఇయర్లో ఒక వరద అయిపోయింది. ఇప్పుడు రెండో వరద ఇది. మరి ఇది మీ అందరూ కలిసి ఊర్లని గ్రామాలను ఏం చేస్తారని డిపార్ట్మెంట్ ఎలాంటి దాంట్లో ఎంత అలర్ట్గా ఉండాలా? ఆ ప్రభుత్వంలో చేయించాలి కదా. ఇది మీరు చేయించకుండా అలా వదిలే ఎందుకు వదిలేశారు? వదిలేసిన ఇప్పుడు ఈ ఊళ్ళన్నీ మునిగిపోతాయి కదా వరద వల్ల. మరి ఈ నిర్లక్ష్యం ఈ నిర్లక్ష్యం ఏంటి డిపార్ట్మెంట్?
ఇది మూడో ప్రమాద హెచ్చరిక వస్తే ఊళ్ళలోకి ఇంటిలోకి వెళ్ళిపోతుంది వాడు.
ఇప్పుడు ఇప్పుడు అది ఆల్రెడీ వెళ్ళిపోతుంది ఇప్పుడు.
సడక రోడ్డు సడక రోడ్డు అన్ని మునిగిపోయిందండి.
మరి ఎలాగ ఇది ఆ సంవత్సరం మునిగిపోయింది కదా ఇప్పుడు.
ఆ సడక రోడ్డు అవన్నీ
ఇంకో వన్
ఈ షట్టర్స్
కూడా
ఫీట్ పెరిగితే
బాగు చేయించారా?
గూడంపేట కూడా మునిగిపోయిందండి. ఆ పక్క
కాదమ్మా, ఇంకో వన్ ఫీట్ పెరిగితే మొత్తం పంట కొట్టుకుపోతుంది. మీ అందరూ అంటే ప్రజల జీవితాలు ఆడుకుంటారా ఏంటి?
ఇవి షట్టర్స్ ఇవి షట్టర్స్ ఫ్లాప్ షట్టర్స్ సార్. అంటే ఫ్లో ఉన్నప్పుడు ఇటు వెలాసిటీ ఉంటే ఇటు వెల్ అవి లీకేజ్.
అదే అమ్మా, అది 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 పాడైపోయినప్పుడు వెంటనే రెక్టిఫై చేయాలా వద్దా? ఇది కీలకమైందా కాదా?
అది ఏఈ గారు చెప్పాలి.
ఇది ఒక మండలం, ఈ మండలం ఏంటి ఉపగత మండలం, రూరల్ మండలం, ఇవన్నీ మునిగిపోయింది కాదా?
ఆయన ఎస్టిమేట్ వేసారంట సార్, అది శాంక్షన్ అవ్వలేదంట.
ఇంత ఇంత సివియర్ ఇంత సివియర్ ఇష్యూని డిపార్ట్మెంట్ పై స్థాయికి ఎందుకు తీసుకెళ్ళలేదు గత గవర్నమెంట్లో? చెప్పండి సమాధానం.
ఆ ఏఈ గారికి కాల్ చేస్తే ఆయన చెప్పారు సార్, ఇవి ఎస్టిమేట్ వేసారంట సార్, ఈ లీకేజెస్ ఉన్నాయని చెప్పి మొత్తం షట్టర్స్ మొత్తం రిమూవ్ చేయాలని.
ఇప్పుడు చూడండి, అంతా కూడా ఇల్లు పోతుంది. ఇది కేవలం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇక్కడ స్థానికంగా దీనికి కారణం. అందుకే రోజు ఎంత సమస్యని మేము పరిష్కారం చేయాలంటే దీన్ని ఖచ్చితంగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం, ఇరిగేషన్ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం, అలాగే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి ఈ సమస్య వెంటనే పరిష్కారం అవ్వాలా, లేకపోతే దీనివల్ల పెను ప్రమాదం ఉంది. ఆల్రెడీ లెఫ్ట్ సైడ్ పొలాలన్నీ మునిగిపోయినాయి, ఇవన్నీ మునిగిపోయినాయి.
సార్ ఇక్కడ కాదు సార్. సార్.
నమస్కారం. నువ్వేనమ్మా?
మన
గుర్తు.
చిన్న గారు నమస్తే. నమస్తే నమస్తే. కారణం ఇది హైదర్ టవర్. హైదర్ టవర్ పశ్చిమ కలెక్టర్ మంత్రి మన రామన్నది నిర్ణయం తీసుకోవాలి. తీసుకొని ఈ అంతా మీడియాలో ఫుల్గా రావాలి, ఆల్ ఇండియా అందరూ చదివిన నాశనం చేసి ఇష్యూ అడ్జస్ట్ చేయాలి. రావాలా మనం? రావాలా?
అవతల పక్క.
ఏమా రా రా చూడు,
సార్ కొంచెం అటు.
ఇదేంటి ఇది ఫలితం ఏంటి
ఇది యాక్చువల్లీ ఇక్కడ షట్టర్స్ ఉంటాయి
కాదు, దీని రిజల్ట్స్ చెప్పు నాకు. ఇప్పుడు దీని రిజల్ట్స్ ఏంటి, ఏమవుతుంది ఇప్పుడు? ఇది వాటరు డ్రైన్లోకి వెళ్ళిపోతుంది, గోదావరి వరద అంతా వెళ్ళిపోతుంది.
అవును.
ఇప్పుడు గోదావరి ఏటుకట్లు ఆపుతాయి వాటర్ని ముంచకుండా. అలాంటిది ఈ స్లూయిజ్ అనేది ఏదైతే ఉందో దీనికి ఆటోమేటిక్ గేట్లు పనిచేయకపోవడం వల్ల ఇది వరద వస్తే తీవ్రమైన ప్రభావం చూపించేది కూడా అయ్యుండి మీ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ కానీ మీరు కానీ దీన్ని రెక్టిఫై చేయకపోవడం వల్ల ఇప్పుడు వాటర్ ఆ లెవెల్.